ఏపీ రాజకీయాల గురించి మాట్లాడదలుచుకుంటే కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉన్నాయి. మెయిన్ ప్లస్ ఏంటంటే అమ్మ ఒడి, అది ప్లస్. మైనస్ ఏంటంటే రూపాయి బియ్యం ఇంటి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడం. ఇంకోటి రోడ్లు,
మైనస్.
రోడ్లు బాగా మైనస్. ఎందుకంటే ఒక మనిషి ఇక్కడి నుంచి చింతరపతి వెళ్ళాలంటే ఇదివరకు రోడ్డు చక్కగా నీట్గా ఉండేది. ఇవాళ ఎక్కడి నుంచి చింతరపతి వెళ్తామో పైకి పోతామో కూడా తెలియట్లేదు. అంతే.
మెయిన్గా వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
వాలంటీర్ వ్యవస్థ అంటే ఇక బాగానే ఉంది. వాళ్ళకి వచ్చేది ఐదు వేలు, ఐదు వేలకు వాళ్ళు కరెక్ట్గా వాలంటీర్గానే పనిచేస్తున్నారా, వేరే పని చేయకుండా ఉన్నారా? ఐదు వేలు తీసుకుంటున్నారు, వాళ్ళ సైడ్ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఒక గంట వాలంటీర్ వర్క్ చేస్తున్నారు. కంప్లీట్గా వాలంటీర్ వర్క్ ఎవరో చేయలేరు, పూర్తిగా చేయరు కూడా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేది ఐదు వేలు శాలరీ, వాళ్ళకి ఇచ్చేది ఐదు వేల శాలరీ కదా, వాళ్ళు మనస్ఫూర్తిగా కూడా చేయలేరు. ఎందుకంటే ఇదివరకు అంటే ఏ పని చేసినా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు లంచాలు ఇచ్చేవాళ్ళు. వీళ్ళు పూర్తిగా అడగను అడగలేరు. ఆ ఐదు వేలుగా చేయాలి. ఐదు వేలు సరిపోతే ఐదు వేలకి వాళ్ళు పెళ్లి చేసుకుని ఒకడు అలా ఆవిడ నీళ్ళు వేసుకుంది. ఈ ఐదు వేలతో ఎలా పోషించుకుంటాడు? రోడ్డు మీద రిక్షా తొక్కునేవాడైనా ఆటో తొక్కునేవాడైనా ఐదు వందలు లేదా ఎవడో బతకలేకపోతున్నాడు. ఐదు వేలతో వాలంటీర్ ఎలా బతుకుతాడు?
ఓవరాల్గా నాలుగేళ్ల పనితీరు మీకు ఎలా అనిపించింది?
చెప్పాక టూ ప్లస్ టూ మైనస్.
Okay, ఈ ప్రస్తుతం గుడివాడలో
ఇప్పుడు గారు చూడండి ఒకసారి రౌండ్ అయితే సరిపోతుంది రోడ్డు. నాన్నగారు నాలుగేళ్ళు అయింది, ఆ బ్రిడ్జి వేయాలి, ఈ రోడ్లు వేయాలి, వేస్తే బాగుంటుంది. ఏ ఆయన ఎన్నుకున్నందుకు ఏదో ఒకటి చేయాలిగా.
ఈసారి నాని గారు వైసీపీ జెండాపై గెలిచే పరిస్థితి ఉందా?
ఇప్పుడు ఇవాళ నాన్నగారు ఎప్పటికైనా డానే, అది అందరూ తిరగలేదు.
నాని గారు తప్పితే ఇక వేరే ఆల్టర్నేటివ్ లేదు.
ఆల్టర్నేటివ్ లేదు. అవతల పార్టీ ఎవరున్నారు? ఇప్పుడు మీరున్నారు, ఆయన అది పెట్టుకున్నాడు, మీరు మాట్లాడుతున్నారు. పనితీరు చేసే వాళ్ళు ఎవరున్నారు? TDP లో నుంచిన వాడు ఎవరున్నారు? కరెక్ట్గా చెప్పండి.
ఒకవేళ TDP పార్టీ నుంచోబెడితే ఎలాంటి అభ్యర్థి నుంచోబెడితే బాగుంటుంది?
ఎవరు నుంచున్నా ఎవరు నుంచున్నా నాన్నగారు దెబ్బ తట్టుకోలేరు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇప్పుడు ఆయన రూపాయి తీస్తే ఆయన రూపాయి తీస్తేనే ఎవడైనా ఓటేస్తాడు. వీళ్ళేమో రూపాయి తీస్తేనే వాడు పావలా తెస్తే ఎవడైనా ఓటేస్తాడు. కనీసం తిరిగే వాళ్ళకి ఆయన పలావ్ పెట్టిస్తాడు. వీళ్ళు కనీసం కోట రైస్ ఇచ్చి కూడా పెట్టరు. TDP ఎందుకు పో ఓడిపోతుంది గుడివాళ్ళు? నాన్నగారు మటన్ బిర్యానీ పెట్టేస్తాడు, వీళ్ళు పెట్టేస్తారా చెప్పండి? ఇప్పుడు నాన్నగారు నేను వెళ్తాను, నా మిషన్ ఆపుకుని వెళ్తా, మటన్ పెట్టేస్తాడు, పలావ్ వేస్తాడు, ఏదో ఒకటి ఖర్చు పెడతారు. అవతల పొజిషన్ వాడు ఎవడో ఎవడైనా ఖర్చు పెట్టమనండి. అదే ఆయన డైరింగ్.
ఓవరాల్గా గుడివాడలో నాని గారే డాన్ అంటారు.
దానికి అపోజిషన్ లేదు. ఇప్పుడు మీకు నేను పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఉందనుకో, ఇండియానే గెలుతుంది, కానీ పాకిస్తాన్ ఎప్పుడో గెలుతుంది. కానీ పాకిస్తాన్ పోరాడాలిగా, పాకిస్తాన్ పోరాడకుండానే ఓడిపోతుంది. వరల్డ్ కప్లో ఎలా ఫెయిల్యూరా? నాన్నగారికి ఇప్పుడు నాలుగేళ్ళు మట్టి అదే జైత్యాత్ర. ఈ వరల్డ్ కప్లో పాకిస్తాన్ గెలిచినట్టు ఏమైనా నాన్నగారిని ఓడిస్తాక మళ్ళీ ఏమైనా జాక్పాట్ తగిలితే తగలచ్చు.
అయితే నాని గారు తన ప్రసంగాలు ప్రతిసారి నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు తిడుతున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? కాదు,
అవునండి, ఇప్పుడు ఆయన రాజకీయంలో ఉన్నారు. రాజకీయంలో ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు స్కూల్లో చదువుకున్నవాడు పిల్లవాడు అని బ్యాగ్ తలుచుకునే అలాగా రాజకీయంలో వాళ్ళు కామన్. అది వీళ్ళ నాలుగు వాళ్ళ నీళ్ళు వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ఉంటారు. అది కామన్, ఎవరికైనా అంతే. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో కాకపోయినా వాళ్ళ ఇంట్లో తిరిగితేనే కదా రాజకీయంలో ఆయన రంగంలో ఉన్నారని తెలిసేది మీకు. ఆ మాత్రం అది కామన్. అది వీళ్ళు వచ్చినా అంతే, వాళ్ళు వచ్చినా అంతే, వాళ్ళ ఇల్లు వీళ్ళ ఇల్లు కామన్.
జనసేన TDP కలిసి వస్తే ఉన్న అవకాశం.
చెప్తున్నా కదండి, అపో పార్టీకి అవతల నుంచున్న వ్యక్తి దమ్ము గల వాళ్ళు అయితే, గట్టి దమ్ము వాళ్ళు అయితే అవుతారు. అది
pawan kalyan రాజకీయాలపై మీ అభిప్రాయం
చెప్పేదేముంది ఇంకా, నించోవాలి గట్టిగా ఎవరైనా. ఇప్పుడు పోటీ, ఇప్పుడు నేనున్నాను, మీరు వచ్చారు, గ్లాస్ చెరుకు రసం ఇచ్చాను, నేను పక్క వెళ్ళిపోయాను అనుకోండి, మీరు గ్లాస్ అడుగుతారు, లేడని వెళ్ళిపోతారు, కామన్.
పెంచే వాళ్ళ
అన్ని ఎవరైనా పోటీ నుంచి ఇప్పుడు మీరు అడిగారు, నేను రసం తీసేవాళ్ళుగా. మన ఎవరు వచ్చినా సేవలు చేస్తేనే కదా. ఇప్పుడు ఎప్పుడో సంవత్సరంన్నర ఎలక్షన్ ఉంది, ఇక్కడ ఎవడికి ఎవడో నుంచుంటాడో తెలియకుండా ఎవడికి ఓటేస్తారు చెప్పండి అసలు మీరు.
కానీ pawan kalyan గారు సొంత డబ్బులు తీసి రైతులకు ఇస్తున్నారు కదా.
అవునండి, ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. pawan kalyan వ్యక్తిగతంగా నుంచో పెడతాడు ఎవరన్నా, ఎవరు నుంచుంటారు? ఇప్పుడు నాన్నగారి తరపు అడబాబాజీ కాపు నాయకుడు ఉన్నాడు, ఆయన చనిపోయాడు. ఇంకెవరైనా కాపు నాయకుడికి చంటి గారు నాన్నగారు మనిషి, ఇంకెవరున్నారు? pawan kalyan తరపు గట్టిగా నుంచుంటానికి గుడివాళ్ళు దమ్ముగల వాళ్ళు ఎవరన్నా సౌండ్ పార్టీ కానీ రూరల్గా కానీ ఆర్కే ఉన్నాడు, మంచి పనులు చేస్తాడు, కానీ డబ్బు లేదు. ఇప్పుడు వేళ ఆర్కే మంచి నాయకుడే, డబ్బు లేదు, చేస్తాడు, రోడ్లు వేపిస్తాడు, లేదా ఎవరికైనా హెల్ప్ కావాలంటే చేస్తాడు. అతని దగ్గర అతను ఉన్నంత వరకు అవసరమైతే బండిలో అంబులెన్స్లో తీసుకుని వెళ్తాడు ఆర్కే. ఇప్పుడు pawan kalyan జనసేన వాళ్ళ కుర్రోళ్ళ మీద అభిప్రాయం మంచి అభిప్రాయం ఉంది, కాకపోతే అతను డబ్బు లేదు. నేను ఇప్పుడు డబ్బు ఉంటేనే అప్పుడు ఆ చెనకలోడు మానేసాను జెండా పట్టుకునేది, లేకపోతే ఆడెందుకు వస్తాడు, నేను ఎందుకు వస్తా?
జనసేన డబ్బులు లేని రాజకీయాలు చేస్తానంటారు కదా.
ఇప్పుడండి ఇప్పుడు డబ్బు లేని రాజకీయమైనా డబ్బు ఖర్చు పెడతాక ఇప్పుడు కనీసం తింటాకైనా పెట్టాలిగా. ఇప్పుడు మీ వెనకాల వచ్చాను నేను పరిమాణుకుని, మీరు భోజనం కూడా పెట్టకుండా భోజనం కూడా బయట తెచ్చుకొని చేయండి, ఎవరు చేస్తారు? వాళ్ళంతా త్యాగాలు ఎవరు చేయరు. ఇక్కడ ఇక్కడే కాదు, స్టేట్లోనే ఎవరు చేయరు. మన ఆంధ్రానే అంత త్యాగం చేసే ఓపిక మన వాళ్ళకి లేరు.
ఇక జనసేన ప్రభ చూడడం కష్టమే అంటారు.
జనసేన ప్రభావం ఇక్కడ తక్కువ, గుడివాడలో తక్కువ, కొన్ని చోట్ల ఉంటుంది. ఇప్పుడు దమ్మున్న చోట, ఇప్పుడు దమ్మున్న నాయకుడు ఎవడైనా ఉంటే ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు గ్రంథి శ్రీనివాసరావు అన్నాడు, ఈసారి అక్కడ రాడన్నారు, మొన్న వెళ్ళాము అక్కడ. అట్లాగే ఇప్పుడు కొన్ని చోట్ల జనసేనకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఏ ఏ పార్టీకైనా సరే అవతల ఇప్పుడు మనం పోటీ చేస్తున్నామంటే సరైన వాళ్ళు ఉండాలి. సరైన వాళ్ళు లేరు అనుకోండి, వీక్ అయిపోతే వన్ సైడ్ వార్ అయిపోతుంది. ధోని గాడికి ఆపోజిషన్ లేదు, ధోని నెంబర్ వన్. ధోని గాడికి ఇప్పుడు ఆపోజిషన్ వచ్చింది, రిటైర్మెంట్ ఇచ్చేసాడు అంతే. కోహ్లీ వచ్చాడు, ధోని రిటైర్మెంట్. అట్లాగే నాని గారి తర్వాత ఇంకో ఎవరొకళ్ళు కేసీఆర్
కేసీఆర్ ఆంధ్రాలోకి వచ్చి వచ్చారు కదా, ఎంటర్ అయ్యారు కదా.
ఒక్కోటి కూడా పడదు, కొడితే ఆంధ్ర వాళ్ళు అడుగుతున్నట్టే. అసలు ఆంధ్ర వాళ్ళకి విలువ ఉండదు అడుగోటేస్తే. ఈ చేసిన ద్రోహమే వాళ్ళు. మన డబ్బు అంతా హైదరాబాద్లో ఎనభై లక్షల కోట్లు ఆస్తి వస్తుంటే ఈ రోడ్లు ఏంటి, ఈ పరిస్థితి ఏంటి? మన పరిస్థితికి కారణమే కేసీఆర్.
ప్రత్యేక హోదా మర్చిపోవచ్చు అంటాం మనం.
ప్రత్యేక హోదా ఎందుకు ఎవరిస్తారు, ఎందుకు ఇస్తారు? ఇస్తే మళ్ళీ వాళ్ళు మర్చిపోతాం కదా, బీజేపీ వాళ్ళు కూడా ఎందుకు ఇస్తాం? ఇప్పుడు వాళ్ళు మనకు మంచి చేశారు అనుకోండి, మీకు మంచి చేస్తే మీరు ఓటేయరుగా, ఆ టైంలో చేస్తాం. రేపు ఎలక్షన్ అనగా ఇప్పుడు చేస్తే అప్పుడు గుర్తుకొస్తుంది, ఇస్తే అప్పుడేమన్నా.